Hello friends, welcome to Devi Food Court. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడానికి ఒక గ్లాస్ నార్మల్ రైస్నన్నా తీసుకోండి, లేదంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్నన్నా తీసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని తీసుకుని శుభ్రంగా వాటర్తో two to three times wash చేసుకుని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక టీ స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి two tablespoon cabbage, two tablespoon capsicum ముక్కలు, ఒక చిన్న క్యారెట్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ బీన్స్, ఒక చిన్న పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వెజిటేబుల్స్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వెజిటేబుల్స్ని కుక్ చేసుకున్నాక ఇప్పుడు మూడు గుడ్లను వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకుందాం. One teaspoon soya sauce, one teaspoon red chilli sauce, two teaspoon tomato సాస్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకుని హై ఫ్లేమ్ మీద two to three minutes toss చేసుకోవాలి. ఈ విధంగా టాస్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ లేదంటే కొత్తిమీరను యాడ్ చేసుకుని మరొక నిమిషం హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా స్ట్రీట్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని టేస్టీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.